Okay.
Two three two one start. Hello friends, నేను సిటీలో నుంచి మా ఊరైన అమలాపురం కోనసీమకి వచ్చాను. చూడండి, ఇక్కడ చెట్లు అంత ఆహ్లాదకరంగా ఉన్నాయో. అయితే చూసారు ఎంత ఆహ్లా అయితే మా తాతయ్య వాళ్ళు చిక్ నాటుకోడిని ఎలా వండుకునేవాళ్ళు ఆ ఆ స్టైల్లో ఇప్పుడు నేను వండుకొని మీకు చూపిస్తున్నాను.
చూపి.
ముందు ఈ విధంగా చికెన్ని అరిటాకుల్లో చుట్టుకోవాలి. దీన్ని ఈ విధంగా చుట్టుకున్నాక దీన్ని తాడుతో కట్టుకోవాలి. Two one. ఇప్పుడు దీన్ని ఎలా క- తాడుని ఎలా కట్ చేయాలో చూద్దాం. ఫస్ట్ కొంచెం కొంచెం తీసుకుని దాన్ని అలా స్ట్రైట్ తీసేసి
ఆపు.
స్టార్ట్.
ఇప్పుడు ఈ విధంగా తాడు తీసుకున్నాక దీని కింద నుంచి పైన కట్టుకోవాలి.